గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం కోయవారిపాలెంలో పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే Burla Ramanjaneyulu ప్రారంభించారు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో నాలుగు మిల్లుల్లో సీసీసీ కొనుగోలు కేంద్రాలు ప్రారంభమయ్యాయని ఎమ్మెల్యే తెలిపారు. గతంలో పత్తి ధర క్వింటాకు ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు ఉండగా ఇప్పుడు ఎనిమిది వేల నూట పది రూపాయలు పెంచినట్లు చెప్పారు.
ఈ రెండు మిల్లులు పర్లేదు సార్, రైతులు బాగానే మేలు చేస్తుంది.
Nineteen point seven nineteen point seven twenty two point four
అంత ఒకటి వర్షాలు
fifteen point one fifteen.
ఉంది కదా. మరి ఇరవై ఉంది, ఆడ పదహైదు ఉంది. ఇంకా పైన పెట్టు.
నైన్టీన్.
ఈ సైడ్ పెట్టుకో.
కింద ప్రెస్ అయ్యి కొద్దీ మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు కేంద్ర ప్రభుత్వం పత్తి కొనుగోలు సంస్థ సిసిఐ ఈరోజు ప్రత్తిపాడు అగ్రికల్చర్ మార్కెట్ పరిధిలో ఉన్నటువంటి పత్తిని కొనుగోలు చేయడానికి ఈరోజు శివసాయి కాటన్ మిల్స్లో మొదట ప్రారంభించాం. ఇక్కడ మాకు ప్రత్తిపాడు మార్కెట్ కమిటీకి సంబంధించి నాలుగు మిల్లులను అటాచ్ చేశారు. శ్రీలక్ష్మి కానీ, తర్వాత సా సాంబ సాంబ సహజానంద, శ్రీలక్ష్మి, మరి తర్వాత సాంబశివ, ఈ నాలుగు మిల్లులు కూడా ఇక్కడ మాకు కేటాయించడం జరిగింది. ఈరోజు ఒక మిల్లుని సూచనంగా ప్రారంభించడం జరుగుతుంది. ఇక్కడ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్స్లో లాస్ట్ టైంకి ఇప్పటికీ దాదాపుగా ఐదు వందల ఇరవై రూపాయలు రేటు పెంచడం జరిగింది. లాస్ట్ టైం ఏడు వేల ఐదు వందల ఇరవై ఒకటి ఉంటే ఈసారి ఎనిమిది వేల నూట పది రూపాయలు ఈ ప్రాంతంలో పండే రై పంటకు ఆ రేటు ఎంఎస్పి ఇవ్వడం అనేటువంటి జరిగింది. సో దీనికి విశేషంగా కృషి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి రైతుల తరపున ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా ఎప్పటికప్పుడు కేంద్రం దృష్టికి తీసుకుని వచ్చి తొందరగా ఈ పత్తి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసే విషయంలో చొరవ చూపినందుకు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మన వ్యవసాయ శాఖ మాత్యులు అచ్చెన్నాయుడు గారు రైతులకు కొన్ని సూచనలు ఇచ్చారు. అదేంటంటే సిసిఐ రూల్స్ ప్రకారంగా ఎనిమిది నుంచి పన్నెండు శాతం తేమ మధ్యలో మాత్రమే పత్తి కొనుగోలు చేయడం జరుగుతుంది. అయితే ఇటీవల వచ్చినటువంటి తుఫాన్ తుఫాను బాధితులు అందరూ కూడా ఉన్నాం కాబట్టి తుఫాను వల్ల మాయిశ్చర్ కంటెంట్ పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఇప్పుడే టెస్ట్ చెక్ చేశాం. దాదాపు ఒక చోట పద్నాలుగు వస్తుంది, ఒక చోట పద్దెనిమిది వస్తుంది, ఒక చోట ఇరవై ఒకటి వస్తుంది. సో మేము ఇక్కడ కొనుగోలు వాళ్ళని కోరేది ఏంటంటే ఆరు చోట్ల తెచ్చినటువంటి స్టాక్ను ఆరు చోట్ల ఈ మాయిశ్చర్ కంటెంట్ ఎంత ఉందన్నటువంటిది తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. రైతులు ఎక్కడైతే ఆ రాడును దించాలనుకుంటారో అక్కడ మాత్రమే దించాలి, వాళ్ళు ఇష్టం వచ్చినట్లు చేయడానికి కుదరదు. సో దీనికి ప్రతి కొనుగోలు కేంద్రం దగ్గర మా మనిషి కూడా ఒకరు ఉంటారు. సో వాళ్ళు కూడా దీన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుంటారు. ఏదైనా చిన్న పొరపాటు జరిగినా ఇప్పుడు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ కూడా మాకు ఏర్పాటు అయింది కాబట్టి దాదాపు పదహైదు మంది డైరెక్టర్లు ఉన్నారు. ఒక్కొక్క దగ్గర ఇద్దరు ముగ్గురు డైరెక్టర్లను కూడా పెట్టడం జరుగుతుంది. సో నిరంతరం పర్యవేక్షణలోనే రైతుకు అన్ని విధాలుగా అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. అయితే రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఎనిమిది నుంచి పన్నెండు శాతం మధ్యన, అంటే ఒక శాతం పెరిగితే తొమ్మిది వచ్చింది అనుకోండి, తొమ్మిది వస్తే మనకి ఎనభై రూపాయలు తగ్గుతుంది.
అట్లా పన్నెండు వరకు వెళితే మూడు వందల ఇరవై రూపాయలు తగ్గుతుంది. సో ఇది మనం చూడాలి. ఇంకొకటి ఏంటంటే మనకు పత్రికల్లో చూసాము, ఏడు వేల ఐదు వందల పదకొండు రూపాయలు అనేది, పది రూపాయలు అనేది మనది కాదు. అది మనం వేసేది బన్నీ బ్రహ్మి కాబట్టి మనం వేసే కాటన్కి మనకు పొడుగు పుంజ పుంజ ఉంటుంది కాబట్టి మనకు ఎనిమిది వేల నూట పది రూపాయల రేటే మనకు వర్తిస్తుంది. ఇది చూడాలి. ఎప్పటికప్పుడు రైతులు ఏ చిన్న సమస్య వచ్చినా హెల్ప్ లైన్ కూడా ఏర్పాటు చేస్తాం నియోజకవర్గ పరిధిలో. సో దానికి ఎప్పుడెప్పుడు పర్యవేక్షణ చేస్తాం. ఈ పత్తి కొనుగోలు విషయంలో గతంలో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి. ఎందుకంటే అప్పుడు కొనుగోలు చేసినటువంటి కొన్ని కంపెనీల వాళ్ళు పత్తి మిల్లు యజమానితో కుమ్మక్కై రైతులకు కొద్దిగా ఇబ్బంది కలిగించినటువంటి మాట ఉంది. సో దాని మీద విచారణ జరుగుతూ ఉంది. ఇప్పుడు నేను కొనుగోలు వాళ్ళకి, పత్తి ఇక్కడ మిల్లు వాళ్ళకి నేను తెలియజేసేది ఒకటే, ఇప్పటికే రైతులు చాలా నష్టపోయి ఉన్నారు. ఈసారి పత్తి పంట వచ్చిందంటే మూడు సార్లు తుఫాన్ని ఎదుర్కొని, భారీ వర్షాలను ఎదుర్కొని ఈసారి ఆ పంట ఆ మాత్రం తీసుకురాగలిగారు. సో ఎక్కడో పన్నెండు క్వింటాలు రావాల్సిన చోట ఆరు ఏడు క్వింటాలకు మించి వచ్చే పరిస్థితి కనబడదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే ఎంఎస్పి రేట్ ఇవ్వడం జరిగింది కాబట్టి కొనుగోలుదారులు కూడా కొంత ధారాళంగా ముందుకు రావాలి. అదేవిధంగా యజమానులు కూడా వారితో సహకరించాలి. మా క్యాడర్ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తాము. రైతులందరూ నేను చివరి కోరేది ఒకటే, మనకి ఎంఎస్పి ఎనిమిది వేల నూట పది రూపాయలు వచ్చేంత వరకు పత్తిని కాస్త ఆరబెట్టి లూజ్గా తీసుకోరండి. మనం ఎక్కువ రాపిడి తీసుకొని వచ్చినట్లయితే దానికి తేమ వస్తుంది, ఆటోమేటిక్ చెమట వచ్చినప్పుడు తేమ కనబడుతుంది. అలా కాకుండా లూజ్గా తీసుకురండి, ప్లాస్టిక్ సంచుల్లో తీసుకురావద్దండి. ఈ ఈ కొన్ని సూచనలు పాటించినట్లయితే అందరికీ ఎంఎస్పి రావడం జరుగుతుంది.